పేద ప్రజలకు మున్సిపాలిటీ సిబ్బందికి సహాయ సహకారాలు అందించుట లయన్స్ క్లబ్ సేవలు ఎంతైనా అభినందనీయమని Kalluru municipality manager Nageswararao, Lions Club జిల్లా రీజనల్ చైర్పర్సన్ చలవాది నగేష్ అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు లయన్స్ క్లబ్ ట్రెజరీ దారా శ్రీనివాసరావు కుటుంబ సభ్యుల జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన నూతన వస్త్రముల్ని వారు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సామాజిక కార్యక్రమాలు పేద ప్రజలకు దాతల సహకారంతో అందజేయడం జరుగుతుందని లయన్స్ క్లబ్ సేవలను వారు కొనియాడారు. పారిశుద్ధ్య కార్మికులకు ఎంత చేసినా తక్కువేనని వారి సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు హిందోజ్ రమేష్, పసుమర్తి రాంబాబు, దారా శ్రీనివాసరావు, నగేష్, దారా సురేష్, గంగుల నారాయణ, శ్రీనివాసరావు పలువురు పాల్గొన్నారు.
కార్యక్రమం ఈ కార్యక్రమం చేయడం లయన్స్ క్లబ్ తరఫున దారా శ్రీనివాసరావు గారు కోశాధికారి అయిన సందర్భంగా వాళ్ళ అల్లుడు గారి పుట్టినరోజుకి మొట్టమొదటి కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. వారికి లయన్స్ క్లబ్ తరఫున, కల్లూరు ఆర్యవైశ్య సంఘం తరఫున, ఖమ్మం జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
క్లబ్ ఇప్పటికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై తొమ్మిది సంవత్సరంలో ఈ సంవత్సరం అడుగుపెట్టడం జరిగింది. ఈ సంవత్సరానికి ప్రెసిడెంట్గా హిందోజ్ రమేష్ గారు, సెక్రటరీగా చిన్నర ఆనందరావు, ట్రెజరర్గా దారా శ్రీనివాసరావు గారు ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ సంవత్సరం మేము కూడా, నా పేరు సల్వాద్ నగేష్, త్రీ ట్వంటీ ఈ క్లబ్లో రీజన్ చైర్పర్సన్గా నాకు దక్కడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఈరోజు ఈ క్లబ్ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి రన్ చేసుకుంటూ వస్తుందంటే ఎన్నో సేవలు చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో నిలబడింది. ఈ క్లబ్లో ఈరోజు దారా శ్రీనివాసరావు గారి అల్లుడు గారి కాబోయే అల్లుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన గారు ఈరోజు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఏంటంటే మన పంచాయతీలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికులకు అందరికీ కూడా ఈరోజు వస్త్రదానం మగవాళ్ళకైతే ఆడవాళ్ళకైతే చేయడం జరిగింది. వారందరినీ గుర్తించి, ఎందుకంటే వారు తెల్లవారుజామున మూడు గంటల కాడ నుంచి లేచి కల్లూరులో ఉన్నటువంటి ఈ పట్టణంలో ఉన్నటువంటి మురికిని మొత్తం కూడా తొలగించి రోడ్లు శుభ్రం చేసి అన్నీ చేసేవాళ్ళు. కాబట్టి వారు లేనిది మనం ఒక్క రోజు కూడా శుభ్రంగా ఉండదు. ఏ రోడ్లు చూసినా ఎక్కడ చూసినా చెత్త చెదారం మురికితోటి ఉంటుంది. అలాంటివన్నీ తొలగించేది వాళ్ళే. కాబట్టి మొట్టమొదటి కార్యక్రమంగా దారా శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమం చేయటం మా కల్లూరు లయన్స్ క్లబ్ తరఫున, అదేవిధంగా జిల్లా ఆర్యవైశ్యుల తరఫున, మా పట్టణ కల్లూరు మండల ఆర్యవైశ్యుల తరఫున అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వారికి.